వైసీపీలో జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆ స్థాయి పేరు సంపాదించుకున్నటువంటి లీడర్ విజయసాయి రెడ్డి. ఎంపీగా రెండుసార్లు గెలిచారు వైసీపీకి, అలాగా ఇటు ఆంధ్రప్రదేశ్కి అటు ఢిల్లీకి మధ్యగా వారధిగా పనిచేసినటువంటి ప్రధాన సూత్రధారి కూడా ఆయనే గత 2019 నుంచి 24 వరకు. అయితే ఇప్పుడు రాజీనామాతో పాటు మరో సంచలన విషయాలు అయితే చెప్పారు. భారత్లో అనేక మంది అక్రమంగా నివసిస్తున్నారు. బంగ్లాదేశ్, పాకిస్తాన్ నుండి వచ్చి అక్రమంగా నివసిస్తున్నారు. ఈ రోహింగ్యాలు అనేక మంది నివసిస్తున్నారు, పేర్లు మార్చుకొని నివసిస్తున్నారు. వీళ్ళు దేశానికి ఏదో ఒకరోజు ప్రమాదంగా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళనందరినీ గుర్తించి ఏరు పారేసి వారి వారి స్వస్థలాలకి పంపించకపోతే దేశం తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పారు. నిజంగా ఇలాంటివి ఒక వైసీపీ నాయకుడు నోటి నుంచి ఇలాంటి మాటలు వస్తాయని ఎవరు ఎక్స్పెక్ట్ చేయడం లేదు. బహుశా ఈయన బీజేపీలో చేరాలనుకుంటున్నారా, లేకపోతే మోదీ గారికి ఏమైనా సూచనలు ఇస్తున్నారో తెలియదు. కానీ ఇది బీజేపీ నాయకులు మాట్లాడే మాటలు. ఇక్కడ ఉన్నటువంటి రోహింగ్యాలని పంపించేయాలి, ఇక్కడ ఉన్నటువంటి 8 కోట్ల మంది, ఇంచుమించు 6-7 కోట్ల మంది, 8 కోట్ల మంది ఇక్కడ అక్రమంగా నివసిస్తున్నారు, వీళ్ళందరూ మన రేషన్ని దొబ్బు తింటున్నారు, కాబట్టి వీళ్ళని ఎన్ఆర్సీసీ చట్టం తీసుకొచ్చి వాళ్ళని అయితే పంపించేయాలనేది బీజేపీ చేస్తున్నటువంటి ఇది. ఇంకే ఏ పార్టీ కూడా దీని గురించి మాట్లాడదు. కానీ విజయసాయి రెడ్డి ఈరోజు ఉదయం వీటి గురించి మాట్లాడేసరికి అందరికీ కూడా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే బీజేపీ వాళ్ళు తప్ప ఇలాంటివి ఎవరు కూడా పట్టించుకోరు. ఈ దేశం ఏమైపోయినా వాళ్ళకి అనవసరం లేదు. అందరం మొత్తుకుంటున్నది అదే, 8 కోట్ల మంది ఇక్కడ దొబ్బు తింటున్నారు, వాళ్ళని పంపించేయాలి. మరి అమెరికాలో అక్రమంగా చొరబడినటువంటి దాదాపు మన భారతీయులందరినీ పంపించేస్తున్నాడు కదా ట్రంప్. మరి ఇక్కడ నుండి మనం ఎందుకు పెంచాలి వీళ్ళని? విజయసాయి రెడ్డి గారు ఈ విషయంలో నాకు నచ్చారు.